జరుగుతున్న ఈ క్రిస్మస్ కుటుంబ ఆరాధనలో మీ కుటుంబ సమేతగా పాలిభాగస్తులై దైవాశీర్వాదాలు పొందుకోగలరని క్రీస్తు నామములో మీకు తెలియపరుస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. Praise the Lord. కూడి వచ్చిన వారు మోకరించండి, ప్రార్థన చేసుకుని ఈ ప్రత్యేకమైన క్రిస్మస్ కుటుంబ ఆరాధనను ప్రారంభిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా గొప్ప తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సుగుణాల సుగుణాల సంపన్నుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ధవలవర్ణుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రత్నవర్ణుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పదివేలలో అతి సుందరుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు తన మహాకృప మన ఎడల ఉంచి మరొక శ్రేష్టమైన ఈ దినములో సజీవుల మధ్యలో సజీవులమై ఆ సర్వశక్తుడైన తండ్రిని ఆరాధించుటకు గొప్ప ధన్యత తండ్రి మనకు అనుగ్రహించినందుకు దేవునికే స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయా ప్రాంతాల నుంచి వస్తున్న వారందరినీ తండ్రి క్షేమంగా సురక్షితగా ఈ కూటి ఈ కూడికలోకి సమకూర్చినందుకు దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు ప్రతికూల పరిస్థితులన్నిటినీ కనుమరుగు చేసి శ్రేష్టమైన సమయాన్ని, అద్భుతమైన సమయాన్ని, ఆ సర్వశక్తుడైన దేవుడిని ఆరాధించే ఉన్నత భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు, అలాగున ప్రతికూల పరిస్థితులు తొలగించి అనుకూల పరిచినందుకు దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. నీ కృప కనికరములు, నీ దయా వాత్సల్యతలు ఈ అల్పదీన జనాలి ఎడల మీరు చూపించి మరొక శ్రేష్టమైన దినాన ఇలా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించి ఘనపరిచి నిన్ను మహిమపరిచి నిన్ను ధ్యానించే గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. తండ్రి, యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో ఇక్కడ మేము కూడు కూడుకొని ఉండగా నీ ఆత్మ నడిపింపును కోరుకొనుచున్నాము. మా శక్తి చేతను, మా బలము చేతను, మా జ్ఞానము చేతను కాదు, కానీ సత్యములో నుండి సర్వసత్యములోనికి నడిపించగలిగిన నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. పాటలే మేము పాడినా నీ ఆత్మ చేత నింపబడిన వాళ్ళమే. ప్రార్థనలు మేము చేయుచున్నా నీ ఆత్మ చేత నింపబడిన వాళ్ళమే. వాక్యాన్ని ధ్యానిస్తున్నా నీ ఆత్మ చేత నింపబడిన వాళ్ళమే. ఇక్కడ ఉన్న మేమందరమే నీ ఆత్మ ఆధీనములో ఉండి నిన్ను ఘనపరచుటకు, నిన్ను మహిమపరచుటకు, నిన్ను కీర్తించుటకు, నీ మాటలు వినుటకు, నీ సన్నిధిలో ప్రార్థించుటకు నీ ఆత్మ నింపుదలను మా అందరికీ దయచేయము. నీ ఆత్మ స్వాధీనములో మమ్మల్ని అందరినీ ఉంచుకోమని ప్రాణాత్మ దేహ శరీరాలతో నీకు లొంగి లోబడిపోతుండగా సర్వాధికారాన్ని మా మీద మీకు మాత్రమే అప్పగిస్తుండగా మీరే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొను మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. కొన్ని పాటలు పాడుకుని ప్రభునామాన్ని కనపరుస్తూ ప్రభుని మహిమపరుద్దాం.
నీవే నా ఆశ్రయం, నీవే నా ఆశ్రయం, నీవే నా సర్వము యేసు నీవేగా, నా సర్వము యేసు నీవేగా. ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భువిలో నీవు లేక? ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భువిలో?
ఈ భూమికి దీపం నీవే, నా హృదిలో వెలుగు నీవే. ఈ భూమికి దీపం నీవే, నా హృదిలో వెలుగు నీవే. అన్నింటిని వెలిగించే దీపం నీవే, అన్నింటిని వెలిగించే దీపం నీవే. ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భూమిలో నీవు లేక? ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భూమిలో నీవు లేక? నా యేసయ్యా, హల్లెలూయా. నా యేసయ్యా, హల్లెలూయా.
ఇప్పుడు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరం కలిసి పాటను పాడుకొని దేవుని నామమును మహింపరుద్దాం. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఓ ఆ ఓ ఆ పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పెందల కడా నీవు లేచి అందరితో నీవు కలసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షాత్తమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరచి జీవితంలోన మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి. ఓ ఆ ఓ ఆ పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను తెలియచేసి మనిషి ప్రేమ చిన్నదనియు మనస్సులో నా ఉన్న మలినం వాక్యముతో పారద్రోలి మాయలోకం మనది కాదని మంచి అంటే వాక్యమేనని పౌలులా వాక్యము తెలిపి వాస్తవమైన జీవితం ఉందని సందేహములో ఉన్న వారిని సత్యములో నడపాలి. అగ్నిలో నుండి రక్షించే ఆదరణ నీవు చూపాలి. ఓ ఆ ఓ ఆ పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి. పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఓ ఆ ఓ ఆ దేవుని స్తోత్రం.
Praise the Lord, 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 hallelujah.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, వచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. గురువాడ పల్లె పల్లె.